పీపుల్ టీవీ న్యూస్ కి స్వాగతం. హిందూ ధర్మము, హిందూ ఆలయాల విశిష్టతలను తెలియజేసేందుకు శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడు వ్యాపారవేత్త మణిదీప్ నూతనంగా ఏర్పాటు చేసిన నమః డిజిటల్ ఛానల్ లాంచ్ అయింది. సోమాజిగూడలోనే ఓ రెస్టారెంట్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ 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 దేవనాథ రామానుజ జీయర్ స్వామి హాజరై లోగోను, ఛానల్ను ఆవిష్కరించారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను భవిష్యత్ తరాలకు తీసుకువెళ్లేందుకు సామాజిక మాధ్యమం మరింత కృషి చేయాలన్నారు. కేవలం భక్తి పరవశం అందించడం లక్ష్యంగా ఛానల్ను ప్రారంభించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత న్యాయమూర్తి మాల్యాద్రి, వెల్లాల రామ్మోహన్, కాంగ్రెస్ నాయకులు చిన్న శ్రీశైలం యాదవ్, కాచ్యం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదో భగతే నైవైనం ప్రణయతే బ్రాహ్మణారుషేయ ఉద్ధరేత బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతే యావదీర్వై దేవతాస్తాః సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న
శ్రీరంగీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమార్భవతి సర్వస్యాప్త్యే సర్వమేవ నాప్నోతి సర్వం జయతే శతంజీవ శరదం వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
సర్వస్య జిత్యే సర్వమేవ తేన శతం జీవ శరదో వర్ధమాన వర్ధయంతి శతేన శతాత్మానం భవతి శతమనంతం అగ్నిర్వశుచిర్భవ ఆదిత్యాయ
ఆదిత్యాయివ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మ
కార్యక్రమాన్ని మనం స్టేజ్ మీద వేసుకున్నటువంటి స్క్రీన్ లో అందరం కూడా చూడవచ్చును. ఓం
జీవనం చ దిశో దశ.
మనల్ని ఆ మణిదీప్ గారిని ఆశీర్వదించడానికి వేదిక మీదకి వచ్చారు. వారికి స్వాగతం పలుకుతున్నాము.
నెక్స్ట్ ప్లే చేస్తాను.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఓం ధ్రువంతే ధ్రువంతైంద్ర ధ్రువ
ధ్రువం ధ్రువేణ హవిషా యస్మై దేవి సుముహూర్తమస్తు సుప్రతిష్ఠిత
వనస్పతిః కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫల.
సుముహూర్త అత్యంత ఆనుకూల్యతా.
Two, one.
Ten, nine, eight, two, one.
ఈ స్టేజ్ మీద నిలబడి మాట్లాడుతున్నందుకు, నేను ఈ స్టేజ్కి రావడానికి కారణమైన నా తల్లిదండ్రులకి మొదటిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా వెన్నంటి నడిపి ఇక్కడికి విచ్చేసినటువంటి తిరుమతి తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ అయినటువంటి రాజశేఖర్ గారికి, ఆయన పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి, నిన్ననే బోర్డు మీటింగ్ అయింది, అయినా కానీ మీరు ఫస్ట్ టైం పిలిచారు, వస్తున్నామని చెప్పేసి రావడము. అట్లనే చిన్న శ్రీశైలం యాదవ్ అన్నగారికి, మా Hyderabad district chairman, red cross chairman Bhimireddy గారికి, వారి బృందానికి, నా కొలీగ్స్కి, వి త్రీ ఛానల్ మరియు విశ్వంబర న్యూస్ పేపర్ రీసెంట్గా స్టార్ట్ చేసినటువంటి అధినేత కాచం సత్యనారాయణ గారికి, నా బంధుమిత్రులకు, నా ఫ్రెండ్స్కి, నా సపోర్టర్స్కి, మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే స్వామివారు అడగగానే వారి దుబాయ్ షెడ్యూల్ రీసెంట్గా ప్రధానమంత్రి గారు స్టార్ట్ చేసిన టెంపుల్ స్వామినారాయణ టెంపుల్ అబుదాబిలో ఈ ఈ నెలలో వెళ్ళవలసింది. కానీ మేము కార్యక్రమం గురించి అడగగానే దాన్ని పది రోజులు పోస్ట్పోన్ చేసుకొని మీ కార్యక్రమానికి అటెండ్ అయిన తర్వాతనే వెళ్తామన్నందుకు ఈ సభాముఖంగా వారికి పాదాభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మొదటిగా ఈ నమః టీవీ స్టార్ట్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే, మన దేశంలో, ప్రపంచంలో మన హిందూ దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. అయితే అందరికీ అన్నిటి గురించి ఇన్ఫర్మేషన్ లేదు. ఇన్ఫర్మేషన్ is wealth అనేది లాగా అటువంటి నలుమూలలా ఉన్నటువంటి ప్రాచీన సంస్కారము, ప్రాచీన దేవాలయాలు, వాటి సంస్కృతి, సంవత్సరం మొత్తం కూడా ఆ దేవాలయాలలో కరిగే ఆ, జరిగే కార్యక్రమాల గురించి, వాటి శక్తి గురించి, మరియు వి- వే- వేరు వేరు శక్తి పీఠాల గురించి, జ్యోతిర్లింగాల గురించి, మరియు కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి విశేషాల గురించి, పీఠాధిపతులు పీఠాధిపతుల అట్- మంచి సందేశం గురించి మీ అందరికీ మీ అందరికీ తెలియజేయాలని, నా ఛానల్ ద్వారా తెలియజేయాలని ఈ ఛానల్ మొదలు పెట్టడం జరిగింది. ఈ ఛానల్ని నడిపించేది ఎవరో కాదు, నాతో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు, నా మిత్రులు, నా బంధుమిత్రులు. ఇక్కడికి విచ్చేసిన నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి మీరందరూ ఈ దగ్గరుండి ఈ ఛానల్ నడిపించవలసిందిగా కోరుకుంటున్నాము. స్వామివారి ఆశీర్వాదాలతో, మీ అందరి ఆశీర్వచనాలతో మళ్ళీ సంవత్సరం తిరిగేలోపు ఇది తొందరగా శాటిలైట్ ఛానల్ రేంజ్కి వెళ్ళాలని, దానికి మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాతో ఉండాలని, కలిసి నడుద్దామని మిమ్మల్ని కోరుకుంటున్నాను. నా నేను పిలవగానే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికి కూడా కృతజ్ఞతలు చె- తెలియజేస్తున్నాను. Thank you.
శుభాభినందనలు.
ప్రప్రదంగా జీయర్ స్వామి గారికి పాదపద్మములకు నమస్కరిస్తూ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి తమ్ముడు మణిదీప్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, మరి అద్భుతంగా జీయర్ స్వామి కరకమల చేత నమః టీవీని ఈరోజు లాంచ్ చేసినందుకు అభినందిస్తూ మణిదీప్ని, దేవాలయాల యొక్క పునరుద్ధరణ, దేవాలయాల గురించి పర్టికులర్గా శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ఒకటి ఉన్నది. మరి ఆ స్థాయిలో నమః టీవీ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దానికి సంబంధించి ఉన్నటువంటి టీటీడీ మెంబర్ రాజశేఖర్ గారిని కూడా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి ఏ లైవ్ అయినా వీలున్న కాడికి సనాతన ధర్మం కోసం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, హైందవ ధర్మాన్ని కాపాడే దాంట్లో కీలకంగా పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో మరి మీరు కూడా ఉన్నటువంటి ఛానల్ అందరు కూడా ఏ ఛానల్ అయినా కానివ్వండి, పెద్ద ఛానల్ కానివ్వండి, చిన్న ఛానల్ కానివ్వండి, సంస్కృతిని కాపాడే దాంట్లో వాళ్ళకి అవకాశం ఉన్న కాడికి మీరు లైవ్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్కి ఒక్కటే కాకుండా అన్ని ఛానళ్ళకు కూడా టీటీడీ ఒక రూల్ తీసుకొచ్చారా తిరుమల తిరుపతి దేవస్థానం నుండి ఇస్తే హైందవ ధర్మాన్ని కాపాడే దాంట్లో, మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని కాపాడే దాంట్లో, ప్రాచీన సంస్కృతిని అందరినీ కాపాడే దాంట్లో ప్రముఖ పాత్ర వహించినట్టు అవుతుంది. తెలియకనే చెప్పకనే మనం హిందూ ధర్మాన్ని కాపాడే దాంట్లో కీలకంగా పనిచేస్తాం. యువత పెడుదారిన పోతున్నటువంటి నేపథ్యంలో మరి బాలలు కావచ్చు, బాలికలు కావచ్చు, మాల్యాద్రి గారు చెప్పినటువంటి సందర్భంలో పిల్లల కానుండి చేసేటువంటి కార్యక్రమంలో కూడా భక్తి భావాన్ని పెంపొందించే దాంట్లో కీలకంగా పనిచేస్తుందని చెప్తూ, మరి తప్పకుండా తిరుమల తిరుపతి దేవస్థానమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి భక్తికి సంబంధించినటువంటి ఛానల్స్ పూర్తి స్థాయిలో లేవు. గతంలో ఉన్నటువంటి దూరదర్శన్ ఒకటే మాత్రమే భక్తి కార్యక్రమాలు నడిపిస్తున్నాయి. మరి ఈరోజు మొన్న చేసినటువంటి కమిటీలో టీటీడీలో కూడా ఒక ఐదుగురిని, బహుశా తెలంగాణ రాష్ట్రంకి ఐదుగురిని టీటీడీ మెంబర్లు చేస్తారు. ఇంకొంచెం బాధ్యత కూడా తీసుకొని ఇంకో ఇద్దరు ముగ్గురు కన్నా ఎవరికైనా అవకాశం ఇచ్చి ఏ కార్యక్రమమైనా కావచ్చు అన్ని ఛానళ్లకు అవకాశం ఉన్న కాడికి ఆ లింక్ ఇచ్చి హైందవ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడే దాంట్లో మరి జీయర్ స్వాములు గారు, శంకరాచార్య పీఠాధిపతులు కావచ్చు, జీయర్ స్వాములు కావచ్చు, అందరూ కూడా ధర్మాన్ని కాపాడే.